చింటూ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు ఇప్పుడే రావాలి ఇక్కడికి, లేదంటే నేను నా బర్త్డే చేసుకోను అని చెప్పేసి అయితే మారం చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ అయితే వీడికి ఎలా నచ్చజెప్పాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి చింటూ అని చెప్పేసి అయితే అనుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చింటూ అయితే అమ్మ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ పరిగెట్టుకుంటూ అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి కూడా చాలా సంతోషిస్తూ అయితే చింటూకి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నువ్వు రాలేదని వీడి బర్త్డే కూడా చేసుకోనని మారం చేస్తున్నాడే, నువ్వు వచ్చావు కదా సరిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా లోపలికి అయితే బర్త్డే పార్టీని అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాలు మీనా వాళ్ళు అయితే వస్తూ చింటూ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చింటూ అయితే ఆంటీ అంకుల్ అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి కూడా కిటికీలో నుంచి చూస్తూ ఏంటి బాలు మీనా వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే చాలా బాగున్నావురా ఈ డ్రెస్లో, నీ బర్త్డే కదా అందుకే నీకోసం వచ్చాము మేము ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చింటూ అయితే చాలా thanks uncle అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది.